కార్తీక పురాణం చెప్పుకుందాం, లైవ్లోకి రండి. ఆ బుక్ తీసుకురాపో. హలో అండి, గుడ్ ఈవినింగ్. కార్తీక పురాణం చెప్పుకుందాం, లైవ్లోకి రండి. ఈరోజు కార్తీక మాసం ఐదవ రోజండి. ఈరోజు కథ వచ్చేసి వనభోజనాల గురించి ఉంది. హలో అండి, నమస్తే అందరికీ. కార్తీక పురాణం చెప్పుకుందాం, లైవ్లోకి రండి. హర్ హర్ మహాదేవ్. వశిష్ఠుడు జనక మహారాజుతో వనభోజన వైశిష్టాన్ని వివరిస్తాను, సావధాన చిత్తుడవై విను అన్నాడు. ఓ రాజేంద్ర, కార్తీక మాస గొప్పతనాన్ని ఎంతని వర్ణించగలను? ఈ మాసంలో భగవద్గీతను చదవడం వలన కలిగే పుణ్యము ఇంత అని వర్ణించడానికి లేదు. అంత కాకపోయినా ఒక్క శ్లోకాన్ని చదివినా వారి అదృష్టాన్ని నేను వర్ణించలేను. ఆ విధంగా గీతను చదివిన వారు శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులై తరిస్తారనడంలో ఏమాత్రం సందేహం లేదు. అలా చదివిన వారి యొక్క పూర్వజన్మల పాపాలన్నీ నశిస్తాయి. ఈ మాసంలో వనభోజనానికి అత్యంత ప్రాధాన్యం ఉంది. వనభోజనం వలన విష్ణులోకం లభిస్తుంది. నిత్య నైమికత కర్మలలో గాని భోజన కాలంలో గాని భ్రష్టులు, శూద్రులు, సూతకం గలవారిని చూడడం, మాట్లాడడం, తాకడం వలన కలిగే సమస్త దోషాలు తొలగిపోతాయి. చెట్లు, తీగలు, మొక్కలు గల వనంలో ఉసిరి చెట్టు మొదట్లో సాలగ్రామాన్ని పెట్టి విష్ణువును ప్రార్థించి శాస్త్ర ప్రకారంగా దక్షిణ తాంబూలాలను ఇచ్చి పూర్ణకుంభాన్ని నివేదన చేసి బంధుమిత్రు సపరివార స్నేహితులతో కలిసి పంకి భోజనం చేసేవాని జన్మ ధన్యమే. వనభోజనంలో భోజనం చేసేవారిని సమప్తదే సమస్త దే పాపాల నుండి విముక్తులను చేసి దివ్యత్వాన్ని ప్రసాదిస్తా ప్రసాదిస్తుంది వనభోజనం. పూర్వం ఒక బ్రాహ్మణుని కుమారుడు దురాచార సంపన్నుడైనందున తండ్రిచే శపించబడ్డాడు. అయినా కార్తీక మా కార్తీక మాస మహత్యాన్ని వినడం వలన పవిత్రుడై తరించాడు అన్నాడు వశిష్ఠుడు జనకుడితో. జనకుడు, మునిశ్రేష్ఠ, ఆ బ్రాహ్మణ బాలుడు ఎవరు? అతను చేసిన దురాచారాలు ఏమిటి? తండ్రి అతన్ని ఏమని శపించాడు? ఆ బాలుడు శాప విముక్తిని ఏ విధంగా పొందాడు? వీటన్నిటినీ వివరంగా చెప్పండి అని ప్రార్థించాడు వశిష్ఠ మహర్షిని. పూర్వం కావేరీ నది తీరంలో దేవశర్మ అనే పేరు గల బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతను దేవ దేవతారాధనలో, ధార్మిక కార్య కార్యక్రమాలలో శ్రద్ధాభక్తులు కలిగిన సదాచార సంపన్నుడు. అతనికి దేవదత్తుడు అనే పేరు గల పరమ దురాచార సంపన్నుడైన కొడుకు ఉండేవాడు. దేవదత్తుడు తానే విజ్ఞానవేత్తనని విర్రవీగుతూ గర్వపడుతూ తండ్రి చేసే పనులన్నిటిలోనూ తిరస్కార భావంతో హేళన చేస్తూ ఉండేవాడు. ఏదో ఒక విధంగా కుమారుణ్ణి సన్మార్గంలో ప్రయాణింపజేయాలని ఆ పండితోత్తముడు ఎంతగానో ఆరాటపడి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ పండిత పుత్రుడు తండ్రికి లొంగలేదు. ఒక రోజున తండ్రి కుమారుణ్ణి పిలిచి, నాయనా, రాను రాను నీ ఆగడలు శృతిమించిపోతున్నాయి. ఎవరు ఏ పని చేసినా వారిని వారు చేసిన పనులను విమర్శిస్తున్నావు. అందరితోనూ తగాదా పడుతున్నావు. మనది ఎంతటి సదాచార కుటుంబం, పూజలు పునస్కారాలతో పునీతమైన కుటుంబం. మన ఇంటికి వచ్చిన వారిని పలకరించడం, వాళ్ళతో సరిగ్గా మాట్లాడడం మన ధర్మం. ఇవన్నీ లేకపోగా తప్పులు పాప పాప పనులు చేస్తున్నావు. రాను రాను పతనమైపోతున్నావు. ఇక మీదటైనా ఇక మీదటనైనా వివేకవంతుడవై సన్మార్గంలో ప్రయాణిస్తూ భక్తి తత్పరతో భక్తి తత్పరతతో మెలుగుతూ ఉండు. కుటుంబ గౌరవాన్ని నిలబెట్టు అంటూ మందలించాడు. తండ్రి మందలింపు విని కుమారుడు తండ్రిని ఎంతో వెటకారంగా చూశాడు. మీరు లేనిపోని పనికిరాని ప్రయాసలతో అడిగిన వారిని, అయిన వారిని, కాని వారిని నమ్ముకుంటున్నారు. భక్తి ఉత్సవాలు, సంతర్పణలు అంటూ అనవసరమైన ఖర్చులు చేస్తున్నారు. మీకు ఇహలోకంలో సుఖభోగాలు, స్వేచ్ఛా విహారాలు ఏమి తెస్తాయి, ఎలా తెస్తాయి అంటూ ఎకసెకలాడాడు. నాయనా, నువ్వు నన్ను ఏమన్నా పర్వాలేదు, సహిస్తాను. పది మందిలో మంచి పేరు తెచ్చుకునే పనులు చెయ్యి. పూజలు పునస్కారాలు పరజీవనాన్ని కాపాడుతాయి. ఇది పరమ పవిత్రమైన కార్తీక మాసం. ఈ మాసంలో చేసే స్నాన సంధ్యలు, దీపారాధనలు, సమారాధనలు, తర్పణలు సమస్త పాపాలను పారదోలుతాయి, ఉత్తమ గతులను కలిగిస్తాయి. కనీసం ఈ నెల రోజులైన నీతి నియమాలను పాటిస్తూ ధర్మ కార్యాలతో కాలాన్ని గడుపు అని ప్రబోధన చేశాడు తండ్రి. నా నాన్న, నువ్వు ఎంతటి అమాయకుడివి. కొన్ని నెలలు మంచివి, కొన్ని నెలలు చెడ్డవి ఉంటాయా ఏమిటి?
గుళ్ళో దీపాలు వెలిగిస్తే పుణ్యం వస్తుందో లేదో కానీ అవే దీపాలు మన ఇంట్లో వెలిగించుకుంటే వెలుతురు వస్తుంది. ఇంటి నిండా వనభోజనాల పేరుతో అయిన వాళ్ళకి కాని వాళ్ళకి పెట్టడం కన్నా మన చుట్టాలకి, బంధువులకి, మిత్రులకి కనుక వండి వడ్డిస్తే వాళ్ళు తృప్తి పడతారు. అప్పుడు వాళ్ళు మనకి ఇంత పెడతారు, మన పట్ల మంచి మనసుతో ఉంటారు అంటూ అనేక విధాలుగా తండ్రిని దుర్భాషలాడాడు. కుమారుని మాటలు విన్న తండ్రికి మిక్కిలి కోపం వచ్చింది. కుమారునితో, ఓరి మూర్ఖుడా, నేను చెప్పే మాటలు వినడం, ఆచరించకపోవడం లేకపోగా నన్ను ఎగతాళి చేస్తున్నావు. ఇకపై నువ్వు మానవుడిగా ఉండడానికి పనికిరావు. కనుక మూషికానివై ఏ చెట్టు తొర్రలోనో కాలం గడుపుతూ బ్రతుకు అని శపించాడు. తండ్రి శాపవాక్కులు విన్న దేవదత్తుడు భయంతో వణికిపోతూ తండ్రి పాదాల మీద పడ్డాడు. ఆ వివేకానికి ఆ అవివేకానికి అంతటి కఠిన శిక్ష విధించాడు. నా వివేకానికి ఇంతటి కఠిన శిక్ష వి విధించావేంటి? నన్ను కనికరించు, నాకు శాప విమోచనాన్ని అనుగ్రహించు అంటూ తండ్రి కాళ్ళ వేళ పడ్డాడు. పశ్చాత్తాపపడుతున్నాడు. కనుక శాప విమోచన సమయం చెబుతాను. ఎప్పుడు నువ్వు కార్తీక మహత్యాన్ని వింటావో ఆనాడే నీకు శాప విమోచనం అవుతుంది అని చెప్పాడు. శాప విమోచనం విషయం విన్న వెంటనే దేవదత్తుడు ఎలుకగా మారిపోయాడు. కావేరీ నది తీరాన గల గరజారణ్యంలో ఒక మర్రి చెట్టు త్వరలో నివసిస్తున్నాడు. కొంతకాలం గడిచాక విశ్వామిత్ర మహర్షి శిష్య సమేతుడై వనభోజనం కారణంగా గజారణ్యానికి వచ్చాడు. కార్తీక మాస స్నానం చేసి చెట్టు క్రింద శ్రీమన్నారాయణుని ఆరాధించి తన శిష్యులకు కార్తీక పురాణాన్ని వివరిస్తున్నాడు. ఆ సమయంలో చెట్టు తొర్రలో ఉన్న ఎలుక బయటకు వచ్చి పూజా ద్రవ్యాల కోసం ఎదురుచూ పూజా ద్రవ్యాల కోసం ఎదురుచూస్తుంది. ఆ దారిలో పోతున్న ఆ దారిలో పోతున్న కిరాతకుడు విశ్వామిత్రుడు అతని శిష్యగణాలతో శిష్యగణాలను చూసి ఎవరో దారిన పోయే బాటసారులే అనుకొని వారి వద్ద ఉన్న ధనాన్ని అపహరించక అపహరించాలనే కోరికతో వాళ్ళ దగ్గరకు వచ్చాడు. కానీ మహర్షి అతని శిష్యులను చూసిన తర్వాత ఆ కిరాతకుడికి మనసే మారిపోయింది. సంస్కారవంతుడైన మహర్షికి నమస్కరించాడు. విశ్వామిత్రుడితో, మీరు ఎవరు? మిమ్మల్ని చూడగానే నాలో క్రూరత్వం తొలగిపోయింది, ఆనందం కలుగుతోంది. మీరు ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నారో చెప్పి నన్ను కూడా కృతార్థుణ్ణి చేయమని ప్రార్థించాడు. నేను విశ్వామిత్రుణ్ణి, వీళ్ళంతా నా శిష్యులు. ఇది కార్తీక మాసం. ఈ నెలలోనే చేసే పనులన్నిటినీ పుణ్యప్రదులవుతాయి. నదిలో స్నానం చేసి విష్ణుమూర్తిని ఆరాధించి వనభోజనం చేసే వాళ్ళకి పుణ్యగతులు కలుగుతాయి. ఆ కారణంగా నీకు నీకు కూడా జ్ఞానోదయం అయింది. కనుక నువ్వు ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించు, దానితో జీవన్ముక్తుడివి అవుతావు అని విశ్వామిత్రుడు చెప్పాడు.
పెట్టినాక ఎడ్యుకేషన్, హెల్త్,
విశ్వామిత్రుడు విశ్వామిత్రుడి ద్వారా కార్తీక పురాణాన్ని వనభోజ వి వనభోజన విధానాన్ని విన్నాడు దేవదత్తుడు.
శ్రీరామ్.
వెంటనే ఎలుకగా ఉన్న దేవదత్తుడు బ్రాహ్మణ బాలునిగా మారిపోయాడు. విశ్వామిత్ర మహర్షికి నమస్కరించి ఆయన అనుమతి తీసుకుని తన తండ్రి దగ్గరకు వెళ్ళాడు. ఆ కిరాతకుడు కూడా విశ్వామిత్రుని ఆదేశంతో కార్తీక పూజలను కా పూజాది కాలాలను చేసి ముక్తి పొందాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం కనుక అన్నాన్ని నిందించకూడదు, అన్నం పెట్టిన వారిని నిందించకూడదు అని తెలియజేస్తుంది ఈ కథ. ఐదవ రోజు పారాయణం సమాప్తం. హర్ హర్ మహాదేవ్.
ఒక ఆరేడు వేలు ఖర్చు వచ్చేది. ఇక మీరు ఆ టైంలోనే చల్ల ఈ ఎర్రటి.